మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధుకు సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇప్పటి వరకు రైతు బంధు డబ్బులు అయితే మూడు ఎకరాల వారికి మాత్రమే జమ చేస్తామని, ఇక మిగిలినటువంటి వారికి రైతు బంధు సాయాన్ని అందించబోతున్నామని, ఇక నేడు అంటే రేపు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అందిస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక వచ్చే నెల ముప్పై లోపు పూర్తి స్థాయిలో రైతు బంధు సాయాన్ని జమ చేస్తామని కీలక ప్రకటన అయితే చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక రేపు ఎంతమంది రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ను కొత్తగా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాలకు వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం మూడు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు జమ అయింది, అంటే పదిహేను వేల రూపాయలు మాత్రమే జమ అయింది. ఇక నాలుగు నుంచి పది ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. ఇక పది ఎకరాల పైన వారికి అయితే డబ్బులు అయితే వేయమని చెప్పేయడం జరిగింది. కాబట్టి మనకు ఎవరైతే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేవలం పది ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో మనకు రేపటి నుంచి ఐదు ఎకరాల నుంచి డబ్బులు అయితే జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టతనిచ్చారు. కాబట్టి రేపటి నుంచి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల వారికి రైతు బంధు సాయం అందుతుందని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే తెలంగాణలో నిన్నటి రోజున పీఎం కిసాన్ డబ్బులు కూడా విడుదల కావడం జరిగింది. ఇక ఈ పీఎం కిసాన్ కింద కూడా రెండు వేల రూపాయలు జమ అవుతాయని రైతులందరూ కూడా ఈ డబ్బులు కూడా తీసుకోవాలని మన తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.